సూర్యుడి పుట్టినరోజు ఎప్పుడో తెలుసా? ప్రపంచంలో ఎక్కడైనా 24 గంటలు రాత్రి ఉంటుందా? సంవత్సరంలో ఎన్ని సంక్రాంతులుంటాయేమిటి? భోగి పండుగ ఎప్పుడు జరుపుకోవాలి? డిసెంబర్లోనా జనవరిలోనా? భూమి వాలుగా ఉండకుండా నిలువుగా ఉంటే ఏమవుతుంది? ప్రతి సంవత్సరం జనవరి నెలలో దేశమంతా 3 రోజుల పాటు పండగ వాతావరణం, వేడుకలు చూస్తూ ఉంటాం. జనవరి నెల మధ్యలో భోగి పండగతో మొదలవుతాయి ఈ సంబరాలు. తెలుగువారైతే ప్రతి జనవరి 13న కానీ అప్పుడప్పుడు జనవరి 14న కానీ భోగి పండగ జరుపుకుంటారు. తెల్లవారుజామున తాటి ఆకులు, పాత చెక్క సామాన్లతో భోగి మంటలు వేసుకుని సెగ కాగి గజగజలాడిస్తున్న చలి నుండి ఉపశమనం పొందటం, పిల్లలపైన బాలింతలపైన రేగుపళ్ళు పోయటం తరతరాలుగా వస్తున్న ఆచారం. నిజానికి ప్రపంచవ్యాప్తంగా చలికాలంలో ముఖ్యంగా వింటర్ సాల్స్టిస్ రోజున ఇటువంటి సంబరాలు జరుగుతూ ఉంటాయి. వింటర్ సాల్స్టిస్ అంటే సంవత్సరంలో అతి దీర్ఘమైన రాత్రి.
భూగోళం ఉత్తరార్ధ భాగంలో వింటర్ సాల్స్టిస్ ఉన్నప్పుడు, అంటే అక్కడ అతి తక్కువ వ్యవధి ఉన్న పగలు, అతి దీర్ఘమైన రాత్రి ఉన్న రోజున దక్షిణార్ధగోళంలోనేమో సమ్మర్ సాల్స్టిస్ ఉంటుంది. అంటే భూమి దక్షిణార్ధగోళంలో సంవత్సరంలో అతి దీర్ఘమైన పగలు, అతి తక్కువ వ్యవధి ఉన్న రాత్రి ఉంటుంది. ఇదెలా సాధ్యం? పగలు రాత్రి ఎప్పుడూ ఒకే వ్యవధి లేదా సమానమైన వ్యవధితో ఎందుకుండవు అనే ప్రశ్న ఎప్పుడైనా వచ్చిందా మీకు? సౌర కుటుంబంలో ఇతర గ్రహాలలాగానే భూమి కూడా తన చుట్టూ తాను తిరుగుతుంది. భూమధ్యరేఖ వద్ద ఈ తిరిగే వేగాన్ని కొలిస్తే గంటకు 1670 కిలోమీటర్ల వేగమని తేలింది. అదే సమయంలో భూమి సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తుంది. ఎంత వేగంతో తెలుసా అండి? సెకండుకు 30 కిలోమీటర్ల వేగంతో, అంటే గంటకు 1,08,000 కిలోమీటర్ల వేగంతో. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంటే పగలు రాత్రి ఏర్పడతాయి. సూర్యుడు ఉదయించినట్లు అస్తమించినట్లు మనకు కనిపించినా నిజానికి కదులుతున్నది తిరుగుతున్నది మాత్రం భూమి, సూర్యుడు కాదు. ఇలా తిరుగుతున్నప్పుడు భూమి అక్షం నిలువుగా ఉంటే పగలు రాత్రి వ్యవధి ఒకటిగానే ఉంటాయి. కాని భూమి అక్షమేమో 23.5 డిగ్రీలు ఏటవాలుగా ఉంది. ఇలా వంగి ఉన్న కారణంగా భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు ఋతువులు ఏర్పడుతున్నాయి. పగలు రాత్రి వ్యవధిలో తేడా వస్తుంది.
ఋతువులు ఏర్పడేది ఎలా అంటే, భూమి ఉత్తరార్ధగోళం అంటే నార్దర్న్ హెమిస్ఫియర్ సూర్యుని వైపు వంగి ఉన్నప్పుడు సూర్యుని కిరణాలు భూమిపైన ఆ ప్రాంతం పైన తీవ్రతతో ప్రసరిస్తాయి. అందుకనే అక్కడ ఎండాకాలం వస్తుంది, పగళ్ళు దీర్ఘంగా ఉంటాయి. అదే సమయంలో దక్షిణార్ధగోళం అంటే సదర్న్ హెమిస్ఫియర్ సూర్యుడికి వ్యతిరేకమైన దిశలో వాలి ఉండటంతో అక్కడ సూర్యకిరణాలు వాలుగా పడటం, అలాగే తీవ్రత తక్కువ కావటంతో ఆ ప్రాంతంలో చలికాలం రావటం చూస్తాం. అంటే నార్దర్న్ హెమిస్ఫియర్లో చలికాలం వచ్చిందంటే ఆ భాగం సూర్యునికి వ్యతిరేక దిశలో వాలి ఉండటంతో సూర్యుని కిరణాల తీవ్రత తగ్గి రాత్రుల వ్యవధి పెరిగి చలి తీవ్రత పెరుగుతుందన్నమాట. ఈ చలికాలంలో అతి దీర్ఘమైన రాత్రినే మనం వింటర్ సాల్స్టిస్ అంటున్నాం. ఈ వింటర్ సాల్స్టిస్ డిసెంబర్ 21 లేదా 22న నార్దర్న్ హెమిస్ఫియర్లో, జూన్ 20 కానీ జూన్ 21న కానీ సదర్న్ హెమిస్ఫియర్లో వస్తుంది.